మన మన్నించి ఇక్కడికి వచ్చిన మన మురళీగౌడ్ గారికి, శ్రీరాము గారికి, వేదిక ముందున్న మహిళ మన గౌడ సోదరులకి, ఇచ్చేసిన గీత కులాల సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మన రవిశంకర గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కడపలో మీ అందరినీ కూడా చూస్తే చాలా ఆనందంగా ఉంది. మేము ఎన్నో కార్యక్రమాలకు వెళ్తుంటాం రోజు, కానీ మాకు తృప్తినిచ్చే కార్యక్రమాలు కొన్నే ఉంటాయి. అలాంటి కార్యక్రమాలు ఈరోజు ఇదో కార్యక్రమం. చాలా దుక్కున మహిళలు రారు, కానీ ఈరోజు కడపలో ఇంతమంది మహిళలు వచ్చినందుకు ప్రత్యేకించి మహిళలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది కమ్యూనిటీ మీటింగ్ కాబట్టి పార్టీ గురించి మాట్లాడకూడదు, కానీ మాట్లాడవలసిన అవసరం కొంచెం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. మిగతా వేరే పార్టీలు ఉన్నా అన్యంగా భావించొద్దని ముందుగా వాళ్ళని కోరుకుంటున్నాను. ఈరోజు గీత కులాల నుంచి ఆర్థికంగా బలపడాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు నేను ఈ కడప జిల్లా దర్గా దగ్గరకు వచ్చి ఆ రోజు ఇక్కడి నుంచే మేము యువగళం పాదయాత్ర మొదలెట్టాం. ఇక్కడి నుంచి డైరెక్ట్ కుప్పం వెళ్ళి కుప్పం నుంచి మొదలుపెట్టి ఆ రోజు నుంచి కూడా గీత కార్మికులంటే మేము ప్రతి దుక్కున కూడా బలంగా ఉన్నాం, కానీ ఆర్థికంగా మాత్రం బలంగా లేమండి అని చెప్పడంతో ప్రతి దుక్కున కూడా మన ఈడిగ, గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత ఈ ఐదు కులాల నుంచి కూడా ఎక్కడైతే కుప్పం మీటింగ్ పాదయాత్ర మొదలెట్టారో విజయనగరం వరకు కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తూ మన గీత కుల కార్మికులు ఎక్కడ ఉన్నారో బలంగా అక్కడ ఆయన అవకాశం ఇవ్వడం, ఆ మీటింగ్ పెట్టడం, అక్కడ మనల్ని ఆర్థికంగా బలంగా లేరు, జనం మాత్రం బీసీల్లో బాగా బలంగా ఉన్నారు మీరు అని చెప్పి ఆయనకి చెప్పడం, చంద్రబాబు నాయుడు కూడా అంగీకరించడం, మనకి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి ఆ రోజు యువగళం పాదయాత్రలో లోకేష్ గారు నిజంగా మాట ఇవ్వడం నిజంగా మనందరం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆ ఇచ్చిన మాటని చాలామంది మాటలు ఇస్తారు, కానీ దాన్ని నిలబెట్టుకోవడం కొంతమందికే సాధ్యం అవుతుంది. దాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే సాధ్యాసాధ్యాలు చూసుకుని ఈరోజు పది శాతం గీత కులాలైనటువంటి ఈడిగ, గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత ఈ ఐదు కులాలకు కూడా పది శాతం రిజర్వేషన్ కల్పించినందుకు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మనం ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను సభాముఖంగా చెప్తున్నాను. దాన్ని ఆ పది శాతం రేపు ఒక రెండు మూడు రోజుల్లో కూడా రేపు జీవో ఇస్తున్నారు. ఇక్కడ మనకి ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది షాపుల వరకు కడప నియోజకవర్గంలో వస్తుంది.
ఎన్ని షాపులు మొత్తం జిల్లా?
జిల్లాకు తొమ్మిది షాపులు కేటాయించడం జరిగింది. ఉమ్మడి జిల్లాకు పదహారు షాపులు కేటాయించడం జరిగింది.
మొత్తం పదహారు షాపులు, మొత్తం ఉమ్మడి జిల్లా పదహారు షాపులు. ఖచ్చితంగా మనందరికీ కూడా గీత కార్మికులతో కాకుండా గీత కులాలకు పెట్టడం జరిగింది. గీత కార్మికులు అంటే మళ్ళీ బెనామీలు ఎక్కువ వస్తారు. దాని మూలన గీత కులాలకు అంటే అందరూ కూడా మనలో ఎవరు ఆర్థిక స్తోమత బాగుంటే వాళ్ళందరూ కూడా వేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంకో రెండు మూడు రోజుల్లో కూడా జీవో వస్తుంది. మొన్న మేము కొల్లు రవీంద్ర గారితో వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం కల్పించారో, ముఖ్యంగా మనం అందరం కూడా వాళ్ళకి ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉండాలని చెప్పి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం, ఎందుకంటే పార్టీ కార్యక్రమాలు పెట్టడం పేరు, కుల కార్యక్రమాలు పెట్టడం వేరు. ఈ కులానికి నిజంగా ఇంతమందిని పోగేసినందుకు నిజంగా ఇక్కడ ఉన్న మన గౌడ అధ్యక్షులకి, అలాగే ప్రధాన కార్యదర్శికి, ఇక్కడ విచ్చేసిన డైరెక్టర్లందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఎక్కువ అధిక శాతంగా ఉన్నాం మనం ఈడిగ, గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన యాత అందరూ కూడా ఒకే తాటిపైకి. ఎందుకంటే మేమందరం కూడా అటు సైడ్ ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా ఈడికి పేరు లేకుండా నేను ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. మమ్మల్ని ఫస్ట్ అక్కడ ఆ జిల్లాలో మమ్మల్ని అందరూ కూడా ఈడిగలు అనేవారు. ఈడిగలు అనడంతో దొమ్మేటి వెంకటరెడ్డి గారు పేరు మార్చి మమ్మల్ని శెట్టిబలిజ నామకరణం చేశారు ఆయన పద్దెనిమిది వందల ఇరవైలో. దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే ఆయన రంగుల్లో మేయర్గా, విద్యాశాఖ మంత్రిగా పనిచేసి అప్పుల్లో కొంచెం ఈడుగోలు ఈడుగోలు అంటే ఆయనకి కొంచెం ఇదిగా ఫీల్ అయ్యి మాకు శెట్టిబలిజ నామకరణం చేశారు ఆయన. ఆయనకి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆయన మేము గుర్తుపెట్టుకుంటాం, ఇంచుమించు ఆయనకున్న రెండు వేల ఎకరాలు ఆ రోజుల్లో ఒక్క కులం కోసం ఆయన వదిలేసి పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకుంటానే వృద్ధిలోకి వస్తారని చెప్పి ఆయనకున్న యావదాస్తి అంతా కూడా మన కులానికి కేటాయించినందుకు ఆయనకి ఎప్పుడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకో మహోన్నతమైన వ్యక్తి మన సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఎందుకంటే మనం ఈ ఐదు కులాల నుంచి కూడా ఒక్కో ఏరియాలో ఒక్కో కులంగా పిలువబడుతున్నాం. ఈ ఐదుగురిని కూడా ఒకే తాటిపైకి తీసుకొచ్చి జీవో సిక్స్టీన్ ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఒకే తాటిపైకి రావాలి గీత కులాలందరినీ కూడా అని చెప్పి ఆ రోజు గౌతు లచ్చన్న గారు జీవో సిక్స్టీన్ తీసుకొచ్చి మనందరినీ కూడా కలిపి ఈరోజు రాష్ట్రం అంతా కూడా గీత కులాలు ఉన్నారని గుర్తించినందుకు ఆయనకు ప్రత్యేకంగా మనం ఎప్పుడూ కూడా ధన్యవాదాలు తెచ్చుకోవాలి సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఇంకా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా మనల్ని గుర్తించలేదు. మనల్ని గుర్తించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం. ముఖ్యంగా ఈడుగులు ఎప్పుడూ కూడా అభివృద్ధిలోకి రా వచ్చిందంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే కేఈ కృష్ణమూర్తి గారు కానించి, కేఈ ప్రభాకర్ గారు కానించి, మన ఇక్కడ అనంతపురంలో కూడా మొన్న రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన చరిత్ర ఈడిగలకి ఏమన్నా ఉందంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమని, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఏ రోజు కూడా ఈడిగల్ని ఈడిగ కార్పొరేషన్ తప్ప ఈడిగలకి ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇచ్చిన దాఖలు లేవు. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో మన కేఈ శ్యాంబాబు గారు కానీ, అలాగే మన టీటీడీ బోర్డు డైరెక్టర్గా రాజశేఖర్ గారు గౌడ్ గారు కానీ, అలాగే రేపు మన ఈడిగలకు కూడా ఒక కార్పొరేషన్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా రేపు పండగ లోపల కూడా మన ఈడిగలకి సోదరులకి ఒక కార్పొరేషన్ కూడా వస్తుంది. ఏదైతే మన కులాన్ని గుర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే దానికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలని మనకి ఈడిగలు, ఎందుకంటే ఐదు కులాల నుంచి కూడా గుర్తించిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మన కేఈ మన సర్దార్ గౌతు లచ్చన్న గారి ఫ్యామిలీ అటు, ఇటు కేఈ గారి ఫ్యామిలీ అటు పితాన్ గారిని కానీ, ఇటు అనగాని సత్యప్రసాద్ గారిని కానీ, అలాగే శెట్టిబలిజల నుంచి వాదంచేటి సుభాష్ కానీ, పితాని సత్యనారాయణ గారిని కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని కానీ, ఇలాగా ఐదు కులాల నుంచి కూడా గుర్తించిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. కాబట్టి మనం అందరం కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలంటే మనం ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కూడా మనం బలపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన పిల్లలు చదువుకోవాల్సిన బాధ్యత ఎంతన్నా ఉంది. ఎందుకంటే చదువు అనేది లేకపోతే మాత్రం పిల్లలు ఇప్పటికప్పుడు మనకులాగా ఈ గీత కార్మికుల కింద కొంతమంది మిగిలిపోతున్నారు. రాబోయే రోజుల్లో మన మహిళలు ఎక్కడా కూడా కళ్ళు విధానంతో రోడ్డు మీద ఉండకూడదని చెప్పి మొన్న లోకేష్ గారు అర్జెంటుగా ఈ రెండు సంవత్సరాల్లోనే మన నీరా ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి, ఎందుకంటే నీరా ప్రాజెక్టు వస్తే మనం ఎక్కడ కూడా రోడ్డు మీద మన గీత కులాలు ఎవరు కూడా కళ్ళు అమ్ముకునే పోయారు, ఇది రోడ్డు మీద ఉండదు. నీరా ప్రాజెక్టు పూర్తయిన వెంటనే మనకు కూడా నీరా కేఫ్లు ఎక్కడికక్కడ జిల్లాలో మెయిన్గా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మన గీత కార్మికులు అందరి తరఫున కూడా నేరా నీరా ప్రాజెక్టు కూడా పూర్తి చేసి తెలుగుదేశం పార్టీ గీత కులాలకి ఒక బహుమతిగా ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకుంది. రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం పార్టీ తరఫున. అలాగే ఏ కష్టం వచ్చినా ఇక్కడ కమ్యూనిటీ తరఫున మన రవిశంకర్ గౌడ్ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం గౌడ్ ఉన్నాడు, ఇంకా మిగతా వేదిక మీద పెద్దలు అందరూ ఉన్నారు. కాబట్టి ఏది వచ్చినా సరే మా దృష్టికి కూడా తీసుకొస్తే మా వరకు ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు కూడా సాయం చేస్తామని, అలాగే ఇందాక గోపాల్ గౌడ్ గారు కోరినట్టు ఈ గీత కార్మికులకు ప్రత్యేకించి ఈ మోపేట్లు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది, దానికి కూడా త్వర త్వరగా పూర్తి చేసి రేపు ఈ రెండు వేల ఇరవై ఐదులోనే గీత కార్మికులు ఎప్పుడు ఊహించిన విధంగా ఈ రుణాలు కానీ, ఈ ఈ బళ్ళు కానీ, ఈ టీవీఎస్ మోపెడ్లు కానీ ఇవన్నీ కూడా త్వరగా ఈ కార్పొరేషన్ ద్వారా వచ్చే వెసులుబాటు మేము కల్పిస్తామని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన రవిశంకర్ గౌడ్ గారికి మనస్ఫూర్తిగా తెలుగు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి సభాముఖంగా సత్యబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. సోదరుడు కార్పొరేషన్ చైర్మన్ అయిన వెంటనే మా జిల్లాకు రావాలా బ్రదర్, మీరు మా జిల్లాను దర్శించాలా. తర్వాత ఎప్పుడు మాట్లాడినా కూడా ఈ రాయలసీమ జిల్లాకు సంబంధించి ఈడిగలు మేమంతా ఒకటే. ఆ రోజు దొమ్మేటి వెంకన్న గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఈ నామోషిగా ఫీల్ అయ్యి సెట్టిపల్లి పెట్టడం జరిగింది.
వెంకటరెడ్డి.
తప్పితే కన్నా మేము మనం మేము కూడా ఈడిగలమని ఎప్పుడు ఎక్కడ కలిసినా ఏ సందర్భంలో కలిసినా అని గర్వంగా చెప్పేవాడు. కాబట్టి ఈ సోదరునికి ఈ కడప జిల్లా గౌడ ఈడిగ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దల ఆధ్వర్యంలో ఇప్పుడు క్యాలెండర్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నా.